విశ్వనటుడు కమల్ haasan కు ఇద్దరు కూతుళ్ళు అనే సంగతి తెలిసిందే. ఇప్పటికే shruti haasan ఇండియా వైడ్ గా ఇరగదీసేస్తోంది. సౌత్ తో పాటు నార్త్ లోనూ సత్తా చాటేస్తూ అన్ని భాషల్లోనూ దూసుకుపోతుంది. కమల్ చిన్న కూతురు శృతి చెల్లి akshara haasan కూడా ఇప్పటికే అరంగేట్రం చేసింది. కానీ ఇంకా కుదురుకోలేదు. shamitabh అంటూ బాలీవుడ్ మూవీతో అరంగేట్రం చేసిన akshara haasan ఆ మూవీతో చెప్పుకోదగ్గ గుర్తింపునే సంపాదించింది. అయితే ఇది తమిళ స్టార్ dhanush సినిమానే కావడంతో నటిగా గుర్తింపు వచ్చినా వేరే ఆఫర్లు మాత్రం రాలేదు. వచ్చిన వాటిని ఈమె ఒప్పుకోలేదు. అలాగని బాలీవుడ్ పై హోప్స్ ను వదిలేసేటంత క్యారెక్టర్ కాదు. రీసెంట్ గా జరిగిన filmfare glamour and style అవార్డుకు అమ్మడు అటెండ్ అయిన గెటప్ చూడాలి. నాభి అందాల షోలకు ప్రదర్శనలో అక్కకు మించిపోతున్నట్లే కనిపిస్తుంది. కాసింత నడుం చుట్టుకొలత ఎక్కువ ఉంది, కానీ అది కూడా లెక్క తగ్గించిందంటే ఇక బాలీవుడ్ లెక్కల్లోకి చేరిపోవడంలో పెద్ద కష్టమేం అనిపించటం లేదు. ప్రస్తుతం 2 సినిమాలు చేస్తున్న akshara haasan అవి 2 తమిళ మూవీనే. మరోవైపు తండ్రి సినిమా శభాష్ నాయుడుకు అసిస్టెంట్ డైరెక్టర్గా చేస్తూ అనుభవం కూడా సంపాదించేస్తుంది. ఇక బాలీవుడ్ ఆఫర్స్ కూడా పట్టేసిందంటే అక్క shruti haasan కి టాప్ కాంపిటీషన్ ఇచ్చేయడం ఖాయమే.